Asura part thirty three. Akhila మైండ్కి ఓన్లీ ఒకటే సిగ్నల్ వెళ్తుంది, రారా నమ్మగుడా అనుమని. అది మాత్రమే చెబుతుంది. అఖిల తనను తాను కంట్రోల్ చేసుకోవటానికి ఎంతలానో ప్రయత్నిస్తుంది. బెడ్షీట్ చిరిగిపోతుంది, కానీ మైండ్ మాత్రం రారా నా మొగుడా, రారా నా మొగుడా అంటుంది. అఖిల మైండ్లో నరాలన్నీ పెదవులపైకి వచ్చి అంటావా లేదా అని యుద్ధం చేస్తున్నాయి. అఖిల నేను అసలే అనను అని వాటితో ప్రతిఘటిస్తుంది. బాబు ఎదభాగాన్ని వదిలిపెట్టి నా బేబీస్ నా బేబీస్ అని ముద్దులు పెట్టేసి ఈకతో కాలి అఖిల పాదాలు చేరకముందే అఖిల రారా నమ్మగుడా ఇక నా వల్ల కాదు అని గట్టిగా మొత్తుకుంది. కాలి గర్వంగా మీసాలు మెలేసి that is కాలి అంటూ అఖిలను చుట్టేసి అఖిల పాపను ఆనందలోకాలకు తీసుకుని పోయి విరహాని విరహాన్ని వీర లెవెల్లో సయ్యాటలు ఆడి ఆనందాల ఉయ్యాలలో ఊగి పూదోట ముచ్చట్లు చెప్పుకొని ఆడి పాడి అలసి సొలసి సొక్కి సొమ్మసిల్లి వారి హనీమూన్ డేస్లో ఒక డేగా మార్చేసుకున్నారు. కాలి మరుసటి రోజు అఖిలను లేపుతూ లెగవే చాలా లేటయింది అన్నాడు. అఖిల అబ్బా ఆగండి నా వల్ల కాదు అన్నది. కాలి నేనేం చేయకుండానే నీ వల్ల కాకపోవటమేందే అన్నాడు. అఖిల మీరేం చెయ్యలేదా అన్నది. కాలి నేను గుడ్ బాయ్నే, నువ్వు చేయమంటేనే చేశా అన్నాడు. అఖిల ముందు మీరు జరగండి, మీ బాడీలో ట్రాన్స్ఫారాలన్నీ నా బాడీలోకి వస్తున్నాయి అనుకుంటా, అందుకే నాకు ఇలా అవుతుంది, మీరు వేరే బెడ్రూమ్లో పడుకోండి అన్నది. కాలి డాక్టర్ వేరే బెడ్లో పడుకోమని చెప్పలేదు, ఈసారి అడుగుదాంలే వేరే బెడ్లో పడుకోమని చెప్తే నేను అలాగే పడుకుంటా అని కాలి నొసలు ఎగరేస్తూ కింది పెదవని కొరుకుతుంటే అఖిల మీరు అలా చూడకండి అన్నది. కాలి ఇది బాగుంది, నేనేమైనా కన్ను కొట్టానా ముద్దు పెట్టానా అన్నాడు. అఖిల మీరేదో మాయ చేస్తారు, నా అంతటా నేనే పిలిచేలా చేస్తారు, వద్దు బాబు అంటూ లేస్తుంటే కాలి నీకెందుకే శ్రమ, నేనున్నాక నీకు లాలపోయటానికి అంటూ పాపని ఎత్తుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. అఖిలను ముద్దు మురిపాలలో ముంచేసి అఖిలను జాగ్రత్తగా చూసుకుంటుంటే పగటి చుక్కలు రాత్రి చుక్కలు అన్నీ చూపిస్తున్నాడు. అఖిలకు వీడేదో మందు పెట్టేశాడు నాకు అని మనసులో బాధపడిపోతుంది. అఖిల మనసు తెలుసుకున్న కాలి మందు కాదే నీ ముఖం, నిన్ను హ్యాపీగా ఉంచుతున్నా అన్నాడు. అఖిల హ్యాపీ ఎక్కడా, మాయ చేసి మీ పని కానిచ్చుకుంటున్నారు అని బుంగమూతి పెట్టింది. కాలి నిన్నేమైనా కొంచెమైనా ఇబ్బంది పెట్టానా? నేనెంత గుడ్ బాయ్ని అయినా నువ్వు నన్ను నిందించటం చాలా తప్పు అఖిల అని సాడ్గా మొహం పెట్టాడు. అఖిల, నువ్వు గుడ్ బాయ్వి, నేనే బ్యాడ్ గర్ల్ని చేస్తున్నావు. మీ మాయలో పడి నీ తోకలా తిరగాల్సి వస్తుంది అని బయటకి అని మనసులో ఒక్క క్షణం కనిపించకపోతే మనసు విలవిలలాడిపోతుంది. ఏం మాయ చేశావురా మొగడా! నేటి సమాజంలో ఆడవారికి నేను ఇలా చేస్తున్నానని చెబితే నేను ఆడజాతికే కలంకం తెచ్చాను అని వాపోతారు. ఎవరైనా మొగుణ్ణి దాసుడని చేసుకుంటారు. నువ్వేంద్రా పెళ్ళాన్ని దాసిని చేసుకుని కుక్కలా తిప్పుకుంటున్నావు? బాడీలో ట్రాన్స్ఫారాలు పెట్టుకుని ఆ కంట్రో ఆ కంట్రోలింగ్ పవర్ ఏంట్రా బాబు అని తనకు తానే పిచ్చిగా తిట్టేసుకుంటుంది. ఎందుకంటే ఎవరైనా తిడితే బాగుండదు అనుకుని. అలా కాళీబాబు అఖిలను మాయ చేసి తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పాపను తన చుట్టూ హచ్చు కుక్క పిల్ల వలె తిప్పేసుకుంటున్నాడు. ఇప్పుడు కాళీబాబుకి కిక్కు వచ్చింది. బెనర్జీ శరణాలయంలో పిల్లలు వెళ్లే రోజు వచ్చింది. వారికి ఎన్నో జాగ్రత్తలు చెప్పి పలానా హాస్టల్లో ఉండండి, మీరు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఆ మనీ హాస్టల్ ఫీజుకు సరిపోతుంది అని చెప్పాడు. అర్చన కొందరు పిల్లలు ఆ హాస్టల్కు వెళ్లారు. తక్కువ బడ్జెట్లో అక్కడ వారికి అన్ని సదుపాయాలు అందుతున్నాయి. అందుకని చదువుకునే అమ్మాయిలు చదువుకున్న చదువుకోవటం, చదువుకోని అమ్మాయిలు కూడా అందులోనే ఉంటున్నారు. అలా అర్చన తనకు దగ్గరలో ఉన్న ఒక మాల్లో చేరింది. అర్చన ఆ మాల్లో చేరాక తనకు తెలిసింది ఏంటంటే ఆ మాల్లో ఇంతకు ముందు ఆశ్రమం నుంచి వచ్చిన పిల్లలు లేకపోవటం ఏంది అని అనుకొని అక్కడ పనిచేసే వాళ్ళను అడిగింది. వాళ్ళు ఇక్కడ మంచిగా పనిచేసే వారిని వేరే చోటికి పంపిస్తారు, అక్కడ కాస్త డబ్బులు ఎక్కువగా వస్తాయి, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయని అక్కడ తీసుకోరు, అక్కడ వర్క్ అంటూ ఒక టైమింగ్స్ ఉండదు అని చెప్పారు అని అర్చనకు చెప్పారు. అర్చన నిజమే అనుకుంది. అక్కడ ఆమె చేరేటప్పుడు కొత్తగా మగపిల్లలు కూడా చేరారు. ఆశ్రమం నుంచి ఆడపిల్లలు కూడా ఆ మాల్లోకి ఏదో ఒక షిఫ్ట్లో జాయిన్ అవుతున్నారు. ఇంకొందరు పిల్లలు వాళ్ళు కాలేజీకి దగ్గరలో ఉన్న మాల్స్లో చూసుకుని కాలేజీ అయిపోగానే పార్ట్ టైం లా చేసుకుని హాస్టల్కి తిరిగి వస్తున్నారు. అలా జరిగిపోతూ ఉంది కాలం. అర్చన పనిచేసే మాల్ మేనేజర్ చాలా అందంగా ఉంటాడు. కానీ వర్కర్లతో అసలు మాట్లాడడు. పని విషయంలో రాక్షసుల్లా ఉంటాడు అని అర్చన తోటి వర్కర్లు చెప్పారు. మేనేజర్ పేరు దీపక్. దీపక్ బాగా చదువుకున్నాడు, అందగాడు. దీపక్ మాల్లోనే మాల్లో అసలు ఆడపిల్లలతో మాట్లాడు, ఏదైనా పని ఉన్నా మగవారికే చెప్తాడు. అలా ఆ మాల్లో ఆడపిల్లలందరూ దీపక్ ఒక హీరోలా కనపడతాడు. వాళ్లతో మాట్లాడితే బాగు అనేలా ఉంటారు. వయసుకు వచ్చిన పిల్లలు శరణాలయం నుంచి ఒక్కసారిగా కొత్త ప్రపంచం, కొంగొత్త కోరికలు, జీవితం మారే టైంలో ఆ టైంలో అమ్మాయిలు అబ్బాయిలను ఆకర్షించటం, అబ్బాయిలు అమ్మాయిలను ఆకర్షించటం అది సహజంగా జరిగే పని.
కాకపోతే అక్కడ అబ్బాయిల మనసుకు అమ్మాయిల అమ్మాయిలు అమ్మాయిల మనసుకు అబ్బాయిలు నచ్చితేనే లవ్ అని ముందుకు వెళ్తారు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా లవ్లో దింపాలి అనే కాన్సెప్ట్తో ఒక రకంగా బిహేవ్ చేస్తారు. నిజంగా లవ్ కూడా చేస్తారు. అది గమనించి లవ్ని ముందుకు నడిపించే ప్రాసెస్లోనే అమ్మాయిల అమ్మాయిలు సరైన పార్ట్నర్ని ఎన్నుకోక జీవితాలు బలైపోతాయి. మాయా ప్రపంచం. ఆ వయసు పిల్లలకు ఏదో ఆరాటం, మనసు గోల చేస్తుంది, తనువు అల్లరి చేస్తుంది. ఫ్యామిలీలలో పెరిగిన పిల్లలు కొంతలో కొంత ఇంట్లో తల్లిదండ్రులు లేకపోతే ఇంట్లో పెద్దలకు భయపడి ఏదైనా ప్రేమ వ్యవహారం అంటే త్వరగా బయటపడరు. కానీ ఆ వయసులో పిల్లలకు అడ్డు చెప్పేవారు లేకపోతే ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి ఇష్టానికి నిర్ణయాలు తీసుకుంటారు కనుక ట్రాప్లో త్వరగా పడతారు అనేసి ఆడపిల్లలకి సపోర్టుగా ఎవరూ లేరు. సమాజం అనగానే ఎదవలు అందరూ మంచి అనే ముసుగు వేసుకుని ఆడపిల్లల చుట్టూ తిరుగుతారు. అలానే శరణాలయం నుంచి వచ్చిన ఆడపిల్లలను మంచి అనే ముసుగుతో మాయ చేయటానికి ఒక బ్యాచ్ దిగింది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు మాయ చేయటానికి వచ్చిన మనుషులను మనసుని కనుక్కోవటం ఎవ్వరి తరం కాదు. ఇక్కడ ఆడపిల్లలు వారు చెప్పే మాయ మాటలకు అదే జీవితం, చాలా మంచివాడు అని నమ్మేస్తారు. బెనర్జీలా బెనర్జీ డబ్బు కోసం మంచి అనే ముసుగులో ఉండి సొసైటీలో ఒక దేవుడులా ఉండి చేస్తున్నాడు. అతని వయసు కాస్త పెద్దది కాబట్టి డబ్బు కోసం ఆలోచిస్తున్నాడు. కానీ వయసులో ఉన్న అమ్మాయి అయినా అబ్బాయి అయినా ముందుగా వాళ్లకు కావలసింది వయసు వేడి చల్లార్చటం. అది చల్లార్చుకోవటానికి ప్రేమ అనే పదాన్ని వా వాడి తమ పని ముగించుకొని ఇక మెల్లిగా తప్పుకోవటం చేస్తారు. కానీ ఇక్కడ శరణాలయంలో ఉన్న అమ్మాయిలను ట్రాప్ చేయటానికి వాళ్ళు మగపిల్లలు వయసులో ఉన్న ఆడపిల్లలని కామంతో చూడకుండా వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాము, మీరు లేని జీవితం లేదు, అసలు టచ్ కూడా చేయకుండా మీరే మా ప్రాణము, ఏదైనా పెళ్ళయ్యాకనే అనగానే ఏ ఆడపిల్ల మనసైనా ఇట్టే కరిగిపోతుంది. ఇక్కడ ఈ అమ్మాయిలను ట్రాప్ చేసే టెక్నిక్ మొదటిగా ఇదే. వయసు వేడిలో ఉన్న అమ్మాయి అవతల అబ్బాయిలు అలా ప్రవర్తించటం లేదు అంటే ఆ అబ్బాయి మీద ఎంతో మనసు పెట్టుకుంటుంది. అలా ప్రేమ అనే ఒక మాయలో ఈజీగా పడిపోతుంది. అలా శరణాలయం నుంచి వచ్చిన అమ్మాయిలు ఒక్కొక్కరు ఒక్కొక్క అబ్బాయిని ప్రేమలో పడటం పరిపాటిగా జరిగిపోతుంది. ఆ మగపిల్లలు ఈ అమ్మాయిలను కో ఒంట్లో కోరికలను రేపటానికో వారితో అవసరాలు తీర్చుకోవటానికి అనేలా ఉండకుండా వాళ్లతో జీవితం కావాలి, మన జీవితం ఇలా అందంగా ఉండాలి అనే మాయ మాటలతో అక్కడి ఆడపిల్లలను మాయ చేస్తున్నారు. పాపం శరణాలయం నుంచి వెళ్ళిన పిల్లలు వాళ్ళ జీవితానికి తోడు అంటూ ఒకటి దొరుకుతుంది, మంచివాడు, ఏదైనా పెళ్ళైన తర్వాతే అంటున్నాడు అని అవతల మనుషుల మీద మంచి అభిప్రాయాన్ని ఏర్చు ఏర్పరచుకోవటం సహజం. అలా అర్చనను మాయ చేయటానికి దీపక్ బరిలో దిగాడు. ఎందుకంటే అర్చన వచ్చిన దగ్గర నుంచి తన పని తాను చేసుకోవటం, ఎవరితో ఎక్కువగా మాట్లాడకపోవటం, ఆల్రెడీ తన తోటి మగ వర్కర్లతో ఒక సోదర భావంతో ఉండటం, అందువల్ల అర్చనాని పడేయటం చాలా కష్టం అవుతుందని దిలీప్ మేనేజరే బరిలోకి దిగాడు. ఆడపిల్లలతో మాట్లాడడు, ఆడపిల్లల వైపు చూడడు. అలా దిలీప్ ఉండటం వల్ల ఆడపిల్లలు తమ వైపు చూస్తే బాగు అనేలా చేసుకున్నాడు. కానీ దిలీప్ మనస్తత్వం ఎటువంటిది అంటే అర్చనను చూసిన దగ్గర నుంచి అతను రూల్ ప్రకారం నటిస్తున్నాడు. కానీ ఎందుకో అర్చనను చూస్తే దిలీప్కు నిజంగానే ప్రేమ మొదలైంది. దిలీప్ వ్యక్తిగతం ఏమంత పెద్ద చెడ్డవాడు కాదు. దీపక్ దిలీప్ కుటుంబం పేదరికం, తండ్రి లేకపోవటం, అక్క చెల్లెలు పెళ్లిళ్ళు చేయటం, తల్లి అనారోగ్యం, డబ్బు ఎక్కువగా కావాలి. అతను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కానీ మంచి మనసున్న వ్యక్తిగానే ఉండేవాడు. ఎందుకంటే ఆడపిల్లల మధ్య మెలిగాడు కనుక. దిలీప్కి దీపక్కి దరిద్రం డబ్బు కోసం, తల్లి అక్క చెల్లి కోసం తన కుటుంబాలకు ఈ దరిద్రపు ఛాయలు పోవాలి అని తన చదువు కంప్లీట్ అయ్యి ఉద్యోగం కోసం ఎంత తిరిగినా ఎక్కడ దొరక ఉద్యోగం దొరకలేదు. అటువంటి టైంలోనే ఒక టీం దీపక్ను కలిసి నీకు పని చేసుకోవటానికి పని ఉంటుంది, ఇలా చేస్తే నువ్వు ఎంతమందిని ట్రాప్ చేస్తే ఇంత డబ్బు వస్తుంది అని చెప్పినప్పుడు దీపక్ ఆడపిల్లలను ట్రాప్ చేయటం, వాళ్ళ మనసులతో ఆడుకోవటం తప్పు అని వాళ్లతో చెప్పిన వాళ్ళు ఫ్రెండ్స్, నువ్వేమైనా వాళ్ళని చెడగొడుతున్నావా, వాళ్ళ ప్లేస్ నుంచి ఒక ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి పంపిస్తావు, అక్కడ నువ్వు ఇలా చేస్తున్నావని కనీసం ఆ పిల్లకు కూడా తెలియదు కదా, ఇక వాళ్ళు నిన్ను అపార్థం చేసుకునేదేముంది, ఒకసారి అమ్మాయిని లవ్లో దింపి నీ పని ముగించుకుంటే నీకు డబ్బు వస్తుంది, అమ్మాయి తిరిగి వచ్చి నిన్ను నన్ను ఎందుకు ఇలా చేశావు అని అయితే అడగదు కదా, అయినా నువ్వు అక్కడ చేసేది కూడా ఏమీ లేదు అని తన తోటి ఫ్రెండ్స్ అంటే నిజంగానే కదా, నేను అమ్మాయిలను ముట్టుకోవటం లేదు, కేవలం తన మాటలతో వారిని మభ్యపెట్టి వేరే ప్లేస్కి వారంతట వారు వెళ్ళేలా చేస్తున్నా, అక్కడికి వెళ్ళినాక వారు ఇక తిరిగి వచ్చేది లేదు, వచ్చినా అక్కడ ఇలా జరిగింది అని నాకు మాత్రం ఏమి తెలుసు అని అనటానికి దీపక్కి ఆస్కారం ఉంది కనుక మెల్లిమెల్లిగా అలా ఆడపిల్లలను మభ్యపెట్టి ఇక్కడ మీకు డబ్బు తక్కువగా వస్తుంది, వేరొక చోట ఒకరిని కలిస్తే అందులో మీకు పని దొరికితే డబ్బు చాలా ఉంటుంది అని చెప్పి వారంతట వారుగా వెళ్ళేలా చేస్తాడు.
అలా కొందరి ఆడపిల్లలను స్నేహంగాను, కొందరు ఆడపిల్లలను డబ్బు అవసరాలకు అవసరాలకు ఆసరా చేసుకొని, అలా కూడా వినని వారిని ప్రేమ అని ఆడపిల్లలను సొంతంగా అక్కడికి వెళ్ళేలా చేస్తాడు. అలా దిలీప్ దీపక్ అందులో డబ్బులు సంపాదిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. కానీ దీపక్కి ఆ పిల్లల ఉసురు తెలిసి తెలిసినా తెలియకైనా తగులుతుంది అనేది చాలా బాధగా ఉంటుంది. కానీ ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని దీపక్ తప్పకుండా ఆ పని చాలామంది చేసే తప్పకుండా ఆ పని చేయటానికి చాలామంది ఉన్నారు. అందుకనే దీపక్ ఇందులోనే ఉంటూ సీనియారిటీ పెరిగి స్థిరపడిపోయాడు. అందుకే మేనేజర్గా ఉంటున్నాడు. కానీ అర్చనను చూ చూసితే నిజంగానే ప్రేమలో పడిపోయాడు. ఎన్నో విధాలుగా ట్రై చేసినా అర్చన దీపక్ని కూడా చూడటం లేదు. ఒకరోజు దీపక్ కావాలనే అర్చన చేసే సెక్షన్కి ఎక్కువ మందిని పంపించి తనకు బాగా లేట్ అయ్యేలా చేశాడు. అలా అర్చన కస్టమర్లు ఎక్కువ ఉండటం వల్ల చిందరవందరగా ఉన్నవి అన్ని చక్కగా సర్దే వరకు చాలా పొద్దుపోయింది. ఎవరూ లేరు. భయం భయంగా మెల్లిగా బయటికి వచ్చింది. దీపక్ అర్చనాని చూసి, మీకోసమే చూస్తున్నా, ఎందుకింత లేట్ అయింది అని అడిగాడు. అర్చన, సార్ అది ఈరోజు నా సెక్షన్లో ఎక్కువ పని ఉంది, అందుకే లేట్ అయినది అని అర్చన చెప్తుంటే దీపక్, పదకొండు అయిపోయింది, బస్సులు కూడా ఉండవు, ఎలా వెళ్తావు అన్నాడు. అర్చన, ఆటోలో వెళ్తా సార్ అన్నది. అక్కడున్న వాచ్మెన్ అర్చన దగ్గరికి వచ్చి, వద్దమ్మా రోజులు బాగా లేవు, ఆటోలో వద్దు అని వాచ్మెన్ దీపక్తో, సార్ ఈ ఒక్కరోజు మీరు డ్రాప్ చేయండి, పాపం ఆడపిల్ల అని వాచ్మెన్ చెప్తే దీపక్ అర్చనాని చూస్తూ డ్రాప్ చేయమంటారా అన్నాడు. అర్చన వాచ్మెన్ పెద్ద వయసున్నవాడు చెప్పాడు అంటే దీపక్తో వెళ్ళకపోతే బాగుండదు. అయినా దీపక్ని రోజూ చూస్తుంది, మంచి మనిషిలాగే అనిపించింది. అర్చన తల ఊపింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.